హలో అండి, ఇవాళ మన వీకెండ్ స్పెషల్గా dryfishcurry చూపిస్తున్నానండి. ఎండునెత్తళ్ళు దోసకాయ కర్రీ. డ్రై ఫిష్ లవర్స్ ఎవరైనా ఎక్కువగా ఇష్టపడే ఈ కర్రీ ఎలా చేసుకోవాలో ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను. టేస్టీగా ఎలా చేసుకోవాలో కూడా చెప్తాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. ప్రిపరేషన్ చూపిస్తున్నానండి. దీనికోసం నేను ఇక్కడ ముందుగా ఒక నూట యాభై గ్రాముల మెత్తళ్ళు, దీనికి కావాల్సిన ఐటమ్స్ దోసకాయలు, టమోటాలు, ఉల్లిపాయలు, మునక్కాడలు తీసుకున్నానండి. ఇవన్నీ ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఎండునెత్తలు కూడా శుభ్రం చేసి పెట్టుకున్నానండి. కడాయిలో ఆయిల్ పోసుకొని ఎండునెత్తళ్ళ తలలు తోకలు తీసేసి హాట్ వాటర్లో ఒక టెన్ మినిట్స్ ఉంచేసి వాటిని శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. కడాయిలో ఆయిల్ పోసుకొని ఒక సిక్స్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు కలుపుకుంటూ ఫ్రై అవ్వనివ్వండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలండి. మినిమం టూ త్రీ మినిట్స్ అయినా పడుతుంది ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వటానికి. పచ్చివాసన అంతా పోయి ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యే వరకు ఇలా కలుపుకుంటూ తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ములక్కాడలు, టమోటాలు, దోసకాయలు వేసేసుకోండి. దోసకాయలు కూడా ఆ సైజు ముక్కలు కోసుకోండి, బాగుంటుంది. ఉడికిపోయిన తర్వాత బాగా కరిగిపోకుండా పీసెస్ కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాను. ఈ ముక్కలు అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. నేను ఇక్కడ కల్లుప్పు యాడ్ చేశాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాను. ఈ పసుపు ఉప్పు బాగా కలిసిపోయే విధంగా ముక్కలన్నీ పట్టే విధంగా ఒకసారి ముక్కలన్నీ ఇలా కలుపుకోండి. మొత్తం కలిపేసుకొని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ అలా వదిలేసేయండి. ముక్కలన్నీ ఉడికిపోతాయి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా టమాటాలు దోసకాయలు బాగా ఉడికిపోయి కనిపిస్తాయండి. వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు కారం యాడ్ చేసుకుందామండి. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల కారం యాడ్ చేశాను. ఈ కర్రీకి కొంచెం కారం ఎక్కువగానే పడుతుందండి. మీరు మీ స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోండి. నేను ఇక్కడ మూడు టేబుల్ స్పూన్లు చింతపండు పులుసు యాడ్ చేశానండి. ఎందుకంటే దోసకాయ కొంచెం బాగా పులుపు ఉందండి మాకు, అందుకని నేను పులుపు కొంచెం తక్కువే వేసుకున్నాను. మీరు దోసకాయ పులుపుని బట్టి తీయదనాన్ని బట్టి వేసుకోండి.
చింతపండు పులుసు కూడా వేసుకుని తగినన్ని వాటర్ పోసుకొని ముక్కలు మునిగే వరకు నేను వాటర్ పోసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు శుభ్రం చేసి పెట్టుకున్న నెత్తళ్ళను కూడా వేసేసుకొని మరొకసారి మెత్తళ్ళు కూడా బాగా కలిసిపోయే విధంగా అలా కలుపుకోవాలండి. నేను చూపిస్తున్నట్టు మెత్తాళ్ళు కూడా అలా నిదానంగా విరిగిపోకుండా అలా కలిపేసుకొని మూత పెట్టేసి ఒకసారి ఉప్పు చూసుకొని మూత పెట్టేసి పది నిమిషాల నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ దాకా పడుతుందండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే కర్రీ అంతా ములక్కాయ ముక్క కూడా ఒకసారి మీరు చూసుకోండి, ములక్కాయ ఉడికిందా లేదా, టేస్ట్ ఎలా ఉంది, ఉప్పు సరిపోయిందా అన్నీ చూసుకొని కర్రీ దించేసుకోవటమేనండి. రెడీ అయిపోయింది కర్రీ. చాలా టేస్టీగా ఉండే ఈ కర్రీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.